గ్యాస్ రాలేదా?
బాబు ఎవరయ్యా? బాబు ఏం కావాలి మీకు ఇక్కడ?
సార్ సిలిండర్లు సార్.
ఏమైంది ఇక్కడ?
చెప్తే డెలివరీ తేరు, ఏడు గోడంకి వస్తే ఉండరు, ఫోన్లు ఎత్తరు, ఏం చేయాలో అర్థం కావట్లా.
చెప్పండి, ఏంటి మీ సమస్య ఏంటి?
సమస్య లేదు సార్, గ్యాస్ బుక్ చేస్తే ఇంటికి రాదు. ఇండియన్ గ్యాసు, Venkatagiri Priyanka Indian gas ఇంటికి తేరు.
ఆ.
ఏడుకు వస్తే గోడం కాడ ఉండరు, ఫోన్లు ఎత్తరు. ఫోన్ చేస్తే ఏం చేయాలో అర్థం కావట్లా, ఎవరికి చెప్పాలో అర్థం కావట్లా. ఇదే సమస్య మెయిన్. ప్రతి ఇప్పుడు తీసుకున్నప్పటి నుంచి డెలివరీ వాళ్ళు తేరు. మేము ఇక్కడికి వస్తే ఎక్కువ ఒక 20-30 ఎక్స్ట్రానే తీసుకుంటారు, డెలివరీ ఛార్జే తీసుకుంటారు మొత్తం కలిపి. ఏందో ఇటు జరుగుతుంది ప్రతిసారి ఇంతే. ఇల్లు ప్రియా గ్యాస్ ఏ డిస్ట్రిబ్యూటరే క్యాన్సిల్ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది.
బాబు ఏ ఊరు మీది?
గ్యాస్ గ్యాస్ దాకా వచ్చినాను బాబు, ఇండియన్ గ్యాస్ మాసాపేట.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? గ్యాస్ కోసం వచ్చావు. ఎంతసేపు అయిందమ్మా వచ్చి నువ్వు?
వచ్చి 5 half an hour
late అవుతులేయా నాకు.
హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. అంటే గంట నుంచి ఉన్నావు ఇక్కడే.
ఆటోలో లేనా? ఆటో ఆడే ఉంది బైక్.
మరి ఫోన్ చేసావా ఇక్కడ వీళ్ళకి?
ఫోన్ చేసి ఫోన్ నెంబర్ లేదు.
ఫోన్ నెంబర్ ఇక్కడ పెట్టలా.
సరే.
అక్కడ పైన ల్యాండ్ నెంబర్ ఉంది కానీ ల్యాండ్ నెంబర్ పని చేయలే. అదేనా నీ సమస్య? గంట నుంచి వెయిట్ చేస్తున్నావు.
బైక్ నేను గూడెం కాడున్నా.
అవునా?
ఓ ఎంజీ బ్రదర్సా ఇంకా చేస్తున్నారు బజాజీలా.
వస్తున్నా, 2 నిమిషాలు ఆగండి ముందర.
నూనె గల పెట్రోల్ 500 పెట్రోల్.
రా.